అందరికీ నమస్కారం. ఏంటి లడ్డూతో వచ్చాను అనుకుంటున్నారా? ఈ లడ్డూకి చాలా పెద్ద విశేషమే ఉంది. ఎందుకంటే వినాయకుడి వేలంపాటలో మనకే వచ్చింది ఈ లడ్డు. చూడటానికి భలే ఉంది కాదు, చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ ప్యాకింగ్ అసలు ఇప్పబుద్ధి కాలేదంటే, కానీ అందరికీ పంచాలి కదా, మనం ఒక్కలమే తింటే బాగోదు. లడ్డు మాక్సిమం చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ దేవుడి ప్రసాదంలో ఏముంటుందో తెలియదు, కానీ చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఈ లడ్డు పైన డిజైన్ చూడండి, పూసలు పూసలుగా బాగున్నాయి కదా, సిల్వర్ కలర్ లో. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసేసాను. ఆ బుట్ట ఇచ్చారు చూడండి, లడ్డుకి ఇచ్చిన బుట్ట చాలా బాగుంది. అది ఇంట్లో దేనికైనా వాడుకోవచ్చు. సో అది సపరేట్గా తీసి పడేసా. ఇంకేముంది, నెక్స్ట్ కట్ చేసేసాను. కేక్ కట్ చేసినట్టు ఈ లడ్డూని మొత్తం స్మాష్ చేసేసాను. నాకు అసలు చేయాలనిపించలేదు. ఆ లడ్డు ఎంత వెయిట్గా ఉంది తెలుసా పట్టుకుంటే, మంచి టేస్టీగా కూడా ఉంది లడ్డు. ఇది అయిపోయిన తర్వాత వెంటనే ప్రసాదాన్ని పంచడానికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ప్రసాదం పంచడం కొంచెం లేట్ అయింది, మినిమం ఒక ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ మా వాళ్ళు ఏంటంటే ఎయిట్కే క్లోజ్ అయిపోతారు, క్లోజ్ చేసి పడుకుని పోతారు డోర్స్ అవి. సో వాళ్ళు డిస్టర్బ్ చేయడం ఎందుకని అనిపించింది, కానీ ప్రసాదం ఆల్రెడీ తీసేసాం కాబట్టి బయట ఉంచితే అది కొంచెం పాడైపోతుందేమో అని చెప్పి తీసుకున్న వాళ్ళు ఎలా తీసుకుంటారులే అని చెప్పి మొత్తం తీసుకెళ్ళి అందరికీ పంచాము. కొంచెం మంది ఎక్కువ ఎక్కువ తీసుకున్నారు. అంటే ప్రసాదం ఇచ్చిన తర్వాత వెంటనే టేస్ట్ చేసిన వాళ్ళు చాలా బాగుంది ఇంకా వేయండి అని చెప్పి తీసుకున్నారు. జనరల్గా లడ్డూలు మ్యాక్సిమం ఇష్టం ఉండదు అనుకుంటా వీళ్ళెవరికి. ప్రసాదంలో జీడిపప్పులు బాదం పప్పులు కూడా వేసాను, ఎందుకంటే ఇష్టపడి తింటారు కదా, కొంచెం తినేసి వదిలేకుండా పడేయకుండా అని చెప్పి. డిస్టర్బ్ చేస్తున్నావా ఈ టైంలో వాళ్ళని అనుకున్నాం, కానీ కానీ ప్రసాదం అందరికీ దక్కాలంటే అదృష్టం ఉండాలి కదా. సో ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరికీ దక్కిందనమాట. ఫైనల్గా ఏమైందో కూడా చెప్తాను. మ్యాక్సిమం సగానికి సగం ప్రసాదం మిగిలిపోయింది. ఎందుకనంటే చాలా మందికి కాలింగ్ బెల్స్ కొట్టినా సరే రాలేదు, పడుకుని పోయారు అనుకుంటా. డే టైంలో పంచొచ్చు కదా అని అంటారా, అంటే యాక్చువల్గా నేను ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల అసలు ఖాళీ లేదు. ఇంట్లో వాళ్ళకి కూడా ఏదో ఫంక్షన్ అది ఇది అని తిరుగుతున్నారు, వాళ్ళకి కూడా ఖాళీ లేదు. అందుకే ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఇంకేదైతే అది అయింది అందరికీ పనిచేస్తా, ఇంక ఇలా అయితే ఉండిపోతుంది అని చెప్పి నేనే పనిచేశాను.
అలా అందరికీ ప్రసాదం పనిచేసిన తర్వాత వాచ్మెన్ అంటే వాళ్ళకి కూడా ఫైనల్గా ఇచ్చేద్దామని కిందకు వస్తే కరెంట్ పోయింది. సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్కి మెట్లెక్కి మనం వెళ్ళలేము, లిఫ్ట్ ఏమో అవ్వదు. అందుకని వాచ్మెన్ అంకుల్ ఆలోచించి మా కోసం జనరేటర్ వేశారు. ఆలోచించేం కాదు, ఏం వెళ్తారులే వీళ్ళు, నైట్ అయిపోయింది కదా అని చెప్పి జాలిపడి వేశారు. చూసారా నేను పట్టుకున్న ప్లేట్లో ప్రసాదం ఎంత మిగిలిపోయిందో. నేను పట్టుకొచ్చింది హాఫ్ లడ్డూని మాత్రమే, ఇంకా హాఫ్ లడ్డు ఉంది. నేను మా ఆఫీస్ వాళ్ళకి పట్టుకెళ్తాను, ఇంకా మిగిలిన వాళ్ళు చుట్టాలు ఇంట్లో వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఇస్తామని ఉంచాము. ఇంత మిగిలిపోయింది కదా, మళ్ళీ లడ్డూని పెద్ద లడ్డు కింద చేసేద్దామని అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదు. చిన్న చిన్న లడ్డూలుగా చేసి పనిచేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి చిన్న చిన్న లడ్డూలు చేసేసాను. లడ్డూని మళ్ళీ రీసైకిల్ చేయడానికి అసలు అవ్వలేదు. ఎవరికైనా లడ్డు చేయడం వచ్చా? నాకు చిన్న బుంది లడ్డు చేయడం వచ్చు, పెద్దది కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉండొచ్చు, బట్ రాదు, నేర్చుకోవాలి. మిగిలిపోయిన లడ్డూలో నుంచి ఇన్ని లడ్డూలు వచ్చాయి. ఎన్ని లడ్డూలు వచ్చాయో గెస్ చేయగలరా? సిక్స్ ఫైవ్ ఎంతో తెలిస్తే మీకు తెలిసిపోయినట్టే. వినాయకుడు నిమజ్జనం మీరందరూ హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటున్నాను, ఏ హాని లేకుండా. సో వినాయకుడు లడ్డు ప్రసాద్ ఎవరికైతే తగ్గిందో అందరికీ పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Subscribe.
That's why I don't worry about the things that I don't see. Yeah. These days I.